జగపతి బాబు ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫ్యామిలీ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. టైర్ 2 హీరోగా ఏళ్ల తరబడి రాణించారు. అలాగే ఆయన తండ్రి రాజేంద్ర ప్రసాద్ ఒకప్పుడు స్టార్ ప్రొడ్యూసర్. వారసత్వంగా వచ్చిన ఆస్తితో పాటు తాను సంపాదించింది కూడా పోగొట్టుకున్నాడు జగపతి బాబు. ఒక దశలో ఆర్థికంగా ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నారు. ఎన్నడూ చూడని కష్టాలు పడ్డారు. కాగా తన ఆర్థిక ఇబ్బందులకు కారణాలేంటో జగపతి బాబు ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. జగపతి బాబు జూదంలో డబ్బు పోగొట్టుకున్నారనే ప్రచారం ఉంది. కానీ తన ఆర్థిక సమస్యలకు జూదం ఒకటే కారణం కాదని జగపతి బాబు అన్నారు. తాను జూదం ఆడతానని ఒప్పుకున్న జగపతి బాబు మహా అయితే జూదంలో 2 కోట్లు పోగొట్టుకుని ఉంటానని అన్నారు. మరి ఇంత ఆస్తి ఎలా పోయిందని యాంకర్ ప్రశ్నించారు. సమాధానం చెప్పలేని ప్రశ్న అని ఫన్నీగా ఆన్సర్ ఇచ్చారు. హీరోయిన్లకు కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వడం వల్ల కూడా డబ్బు పోగొట్టుకున్నారని తెలిసింది అని యాంకర్ అడిగారు. జగపతి బాబు మాట్లాడుతూ హీరోయిన్లకు గిఫ్ట్లు ఇచ్చి ఇంప్రెస్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు. ఆడవారిని అలా తక్కువ చేసే దృష్టిలో చూడను. కానీ హీరోయిన్స్ ని కలిసినప్పుడు, వాళ్ళతో పార్టీలకు వెళ్ళినప్పుడు ఖర్చుకు వెనకాడను. బిల్ నేనే కడతాను. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఎవరికైనా నా జేబులో డబ్బు ఖర్చు పెడతాను. నాకు బాగా పరిచయం ఉన్న హీరోయిన్లు షాపింగ్ చేస్తే బిల్ పే చేసేవాడిని. నా ఫ్రెండ్స్ మగవాళ్లకు కూడా నేనే బిల్లు కట్టాను. నిర్మాతలకు డబ్బులు వెనక్కి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే నా దగ్గర డబ్బులు లేని సమయంలో అప్పు తెచ్చి ఇల్లు కట్టాను. వడ్డీల రూపంలోనే 20 కోట్ల వరకు పోయాయి. ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే సాయం చేసేవాడని. అలాంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. నేను మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం Jagapathi Babu India wide popular villain and character artist. So ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.